పోప్లి అంటే ఆయన పౌలు గారు తెలుసుగా. పౌలు గారు ఎక్కడి నుంచి రోమా ప్రయాణం చేస్తున్నప్పుడు, రోమాకు వెళ్తే ప్రయాణంలో పడవ సముద్రంలో కూలిపోయి చెదిరిపోయి ఒక ద్వీపానికి చేరతారు. ఒక ద్వీపములోనికి వెళ్తారు. అక్కడ కొంతమంది ఉంటారు. ఎవరాళ్ళు అంటే అనాగరికులు. ఎవరాళ్ళు? అనాగరికులు అంటే లోకజ్ఞానం లేని వారిని నాగరికులు అంటది. లోకజ్ఞానం ఏమి లేని వాళ్ళని అంటే లోకంలో మనుషుల్ని ఎలా చూడాలి, ఎలా ప్రేమించాలి, వీళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలో వాళ్ళకి తెలియదు.
ఉండదు.
అనాగరికులు అని చెప్పింది బైబిల్ వాళ్ళని. అలాంటి సందర్భంలో ఈ పౌలుతో ఉండిన ఖైదీలందరూ ఆ ప్రాంతానికి వెళ్తారు. అక్కడ పోప్లి అని చాలా ఆస్తులు కలిగిన వాడు, భూములు కలిగిన వాడు ఒకడు ఉంటాడు. ఆ పరిస్థితుల్లో చలి సమయంలో, అంటే బాగా చలి వేస్తున్న సమయంలో కట్టెలందరూ ఏరుకొని వచ్చి మంట వేసుకుంటున్న సమయంలో పౌలు గారు కూడా వెళ్ళి మంట వేయడానికి కట్టెలు ఏరుతుంటాడు. ఏరుతున్నప్పుడు ఒక పాము కరుస్తుంది ఆయన. ఆ పాము కరిచినప్పుడు అక్కడ ఉండిన అనాగరికులు, ఈయన ఏ పాపం చేశాడో, ఏ దుర్మార్గత చేశాడో, అందుకనే ఈ పాము కరిచింది, ఈ పాము కరిచినోడు ఒకడు బతకడు, దేవత సూచిస్తుంది ఈయన తప్పు చేశాడు, పాపం చేశాడు, ఈయన చంపేస్తున్నాను సూచిస్తుంది అనే ఆలోచనలో వాళ్ళు పడి పోతున్నప్పుడు తెల్లారేసరికి చచ్చిపోతాడు, ఈయన ఎట్ట చచ్చిపోతాడు అని చూస్తుంటారు అనమాట. వాళ్ళు చూస్తుంటే ఆయనకి ఏమీ కాదు. ఆ పాముని ఇట్లా జాడించి ఆ నొప్పుల్లో పడిపోద్ది, అది గాలిపోద్ది. ఆయనకి ఏం కాకుండా తెల్లారి బతుకునేసరికి అందరూ విభ్రాంతి నొందుతారు అక్కడ ఉన్న ప్రాంతంలో ఉండిన వాళ్ళందరూ. ఎందుకు అంటే ఇది పాము గడిచి బతికినోడు ఎవరు లేడు ఇంతవరకు మా దాంట్లో, నువ్వు బ్రతికావంటే నువ్వు సామాన్యుడు కాదు, నువ్వు దేవత అంటారు కదా అంతే. ఆయన మొదటప్పుడేమో మా దేవత చెప్తుంది వీడు దుర్మార్గుడు అని చెప్పిర్రు, తర్వాత బతికేసరికి నువ్వే దేవుడవు, నువ్వే దేవతవు, నువ్వు మాకు అనేటట్టు చెప్పి వాళ్ళని చూసేట ఆయన చాలా సహాయం చేశారట. ఓలు పోప్లి అనేట ఆయన ఆతిథ్యం ఇచ్చాడట వాళ్ళకు. ఆయన ఎలా ఇచ్చాడో తెలుసా అండి ఆతిథ్యం? ఇప్పుడు మనం ఒకటి చూసాం కదా, శ్రద్ధ కలిగి ఆతిథ్యం ఇయ్యండి అని చెప్పాడు. ఎందుకంటే తెలియకనే దేవదూతలు కొంతమంది ఆతిథ్యము ఇచ్చారు కాబట్టి మీరు కూడా ఆతిథ్యం ఇయ్యండి, ఆశీర్వదించబడండి అనేటట్లు 13వ అధ్యాయ హెబ్రీ పత్రిక 1వ వచనంలో కూడా మనం చూసాము. అయితే ఇక్కడ కూడా ఏమని రాయబడి ఉందంటే చూద్దాం మనం. 28వ అధ్యాయం అపోస్తుల కార్యం 28వ అధ్యాయం 7వ అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం 7వ వచనం.
పోప్లి అని ఒకడు
పోప్లి అని ఒకడు
ఆ ద్వీపములో ముఖ్యుడు.
ఆ ద్వీపములో ముఖ్యుడు,
అతనికి ఆ ప్రాంతములలో భూములుండెను.
అతనికి ఆ ప్రాంతములలో భూములు ఉండెను,
అతడు మమ్మును చేర్చుకొని
అతడు మమ్మును చేర్చుకొని,
3 దినములు స్నేహభావంతో ఆతిథ్యం ఇచ్చెను.
అండర్లైన్ చేసుకోండి, ఏ భావంతో ఇచ్చాడట ఆతిథ్యం?
స్నేహభావంతో.
స్నేహభావముతో ఆతిథ్యం ఇచ్చాడయ్యా. లూకా గారు రాస్తారు అపోస్తుల కార్యంలో. ఎవరు రాశారంటే లూకా గారు. ఆయన రాస్తున్నాడు, మాకు ఆతిథ్యం ఇచ్చాడు. ఎవరు? పోప్లి. మొలిత ద్వీపంలో పోప్లి అని ఒక భూములు ఉండిన భూస్వామి మాకేం చేశాడు? ఆతిథ్యం ఇచ్చాడు. ఎలాంటి ఆతిథ్యం ఇచ్చాడు?
స్నేహభావంతో.
స్నేహభావముతో కూడిన ఆతిథ్యం అటండి కదా. ఇది గొప్ప ఆతిథ్యం. స్నేహభావంతో కూడిన ఆతిథ్యము చాలా గొప్పది. దాంట్లో ఇంకా పరమరికలు, ఆవేదనలు, ఏమంటారు, అసూయలు, కక్షలు ఈ లేకుండా ఆతిథ్యం ఇవ్వడం, స్నేహభావంతో ఇవ్వడం అంటే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన శిష్యుల్ని నా స్నేహితులైన మీతో చెబుతున్నాను అంటాడు కదా. ఆయన చెప్పే మాటలు ఎలా చెప్తున్నాడు, ఒక స్నేహితునికి చెప్పినట్టు చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు వారు. కాబట్టి మనం ఆలోచిస్తే ఇక్కడ ఆయన స్నేహభావంతో ఏమిచ్చాడట? ఆతిథ్యం ఇచ్చాను.
అప్పుడు పోప్లి యొక్క తండ్రి
అప్పుడు ఈ ఆతిథ్యాన్ని బట్టి మీరు ఆలోచించారు, స్నేహభావంతో ఆతిథ్యం ఇచ్చాడట. ఎవరైనా అంటే అనాగరికుడు. ఈయన పెద్ద జ్ఞానము లేకపోతే లోక జ్ఞానం కూడా ఏమీ లేని వ్యక్తి, ఆ నాగరికత తెలియని వ్యక్తి.
నాగరికత
కాబట్టి ఏం చేశాడు ఈయన?
ఆతిథ్యం.
స్నేహభావంతో ఆతిథ్యం ఇచ్చినందుకు వాళ్ళ నాన్నట జ్వరంతో బాధపడుతున్నాడు. అలాంటి జ్వరంతో బాధపడుతున్నప్పుడు పౌలు గారు వెళ్ళి ప్రార్థన చేసి ఏం చేశారట? ప్రార్థన చేస్తే ఆయన లేచి జ్వరం విడిచేసి లేచి ఉపచారం చేశాడంట అండి క్రీస్తు పౌలు గారికి. అంత గొప్ప స్థితి ఎందుకు కలిగింది ఈ పోప్లికి అంటే ఆయన స్నేహభావముతో ఆతిథ్యం ఇచ్చాడట. అంతేకాదండి, అక్కడ ఉండిన ప్రజలందరూ ఎవరైతే రోగాలతోనూ జ్వరాలతోనూ ఇబ్బందులతోనూ కదా అనేకమైన వ్యాధులతోనూ ఉన్న వారందరికీ స్వస్థత దేని ద్వారా? పోప్లి చేసిన ఆతిథ్యం, స్నేహభావంతో చేసిన ఆతిథ్యము అంతమందిని రక్షించిందట. ఇప్పుడు చదవండి.
అప్పుడు పోప్లి యొక్క తండ్రి జ్వరము చేతను
అప్పుడు పోప్లి యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను.
రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను. పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరిచెను.
పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరిచెను.
ఇది చూచి ఆ ద్వీపంలో ఉన్న కడమ రోగుల వారు కూడా వచ్చి
ఇది చూచి ఆ మొలితే అనే ద్వీపంలో ఉన్న కడమ రోగులు కూడా వచ్చి స్వస్థత పొందిరి.
స్వస్థత పొందిరి. మరియు వారు అనేక సత్కారములతో మమ్మను మర్యాద చేసి
చూశారండి, ఆ స్వస్థత పొందాట. అనేక సత్కార్యములతో మమ్మల్ని మర్యాద చేసి
మేము ఓడ ఎక్కి వెళ్ళినప్పుడు కూడా
మేము వాడ ఎక్కి వెళ్ళినప్పుడు కూడా
కావలసిన వస్తువులు తెచ్చి
కావలసిన వస్తువులు తెచ్చి వాడలో ఉంచారట.
ఓడలో ఉంచిరి.
చూసారండి, స్నేహభావంతో ఇచ్చిన ఆతిథ్యం ఏం చేసిందయ్యా అంటే ఆ పోప్లి వాళ్ళ తండ్రిని కాపాడడమే కాదు, అక్కడ రోగంతో బాధపడుతున్న ఆ ప్రాంతంలో లేకపోతే ఆ ద్వీపంలో గ్రామంలో ఉండిన ప్రతి వారిని స్వస్థపరిచింది. అంటే రోగంతో ఉన్న ప్రతి వారిని స్వస్థపరిచి నిలబెట్టింది. ఏంటి? ఆతిథ్యం. ఈయన కండి ఆ పేరు వర్తిస్తాను. నేను మొదట పెట్టానుగా ఏమని, అలవాటు లేని ఆతిథ్యం అద్భుతమైన ఆశీర్వాదం కదండి.
ఆశీర్వాదం.
తన తండ్రిని బతికించుకున్నాడు, ఆ గ్రామంలో ఉండిన రోగులను కూడా స్వస్థపరిచేటట్లు ఆతిథ్యం ఇచ్చడం ద్వారా, స్నేహభావంతో కూడిన ఆతిథ్యం ఇవ్వడం ద్వారా అలాగున జరిగింది. అంతేకాదండి, పేతురు పత్రిక 4వ అధ్యాయం 9వ వచనంలో ఇంకొక మాట ఉంటుంది ఆతిథ్యం గురించి. మీరు సనుగు కొనకుండా ఆతిథ్యము చేయండి అని ఉంటుంది. చూడండి, 1 పేతురు పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం. ఎలా చేస్తారంటే సనుక్కుంటూ, ఇంకేమంటారు, పిసినివారితనముగా కదండి. చాలా వరకు మనం ఆలోచిస్తే దేవునికి కానీ పరిశుద్ధులకు కానీ దేవుని ప్రజలకు కానీ మనం ఇచ్చే ఆతిథ్యం ధారాళముగా సనుగుకోకుండా హృదయపూర్వకంగా పూర్ణ హృదయంతో నువ్వు ఆతిథ్యము చేయాలి. ఆ కొద్దిది చాలండి. నువ్వు పూర్ణ హృదయంతో చేసిన ఆ కొద్దిది చాలు. ఏమవుతుంది? ఆశీర్వాదకరంగా మారుస్తారు. అద్భుతమైన ఆశీర్వాదం, సామాన్యమైన ఆశీర్వాదం కాదు. ఈ సామాన్యమైన ఆశీర్వాదం అండి ఎవరికి వచ్చింది? పోప్లికి వచ్చింది. అలా ఆయన చనిపోయేవాడు కదా, రక్తబేరుతోనూ జ్వరంతోనూ బాధపడుతున్న వ్యక్తి మంచిగా లేచి కూర్చున్నాడు. ఇంకా రోగులతో ఉన్న వారందరికీ స్వస్థత వచ్చింది. వాళ్ళందరూ మరలా ఆయనకేం చేశారు? సత్క్రియలు సత్ప్రవర్తనతో వాళ్ళకు ఇంకా ఇంకా సహాయం చేసి వాడలోనికి ఎక్కిందాక వాళ్ళతో ఉండి వాళ్ళని సాగనంపారండి. అంత గొప్ప సనుగు కొనకుండా చేసే ఆతిథ్యంలో అద్భుతం దాగుంది అనే సత్యాన్ని మనం చూసాం ఇప్పుడు కదా. ఒకవేళ ఆతిథ్యం ఇవ్వకుంటే ఏమైద్ది చూద్దాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 40 నుంచి చూడండి, ముగించుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 40 వచనం.
అందుకు రాజు, మిక్కిలి అల్పులనైన
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో
ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక, ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును.
మీరు ఒకరికి మీరు చేసి తిరిగి గనక నాకు చేసి తిరని చెప్పి నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను వారితో అనెను.
అప్పుడు ఆయన ఎడమ వైపున
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండువాణ్ణి చూసి, శపించబడిన వారలారా, మీరు నన్ను విడిచి అపవాదికిని వారి దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి అంటున్నాడండి.
ఉండు వారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన అగ్నిలోకి పోవుడి.
ఇదిగో మీరు ఒకరిని చేర్చుకోవడానికి ఇష్టపడలే. నీతిమంతులు ఏం చేశారట? ఒకడు ఆకలి కొని ఉంటే అన్నం పెట్టారట, వస్త్రం లేకుంటే వస్త్రం ఇచ్చారట కదా, ఇబ్బందిలో పరామర్శించారట, రోగి అయి ఉంటే పరామర్శించారట వెళ్ళి. అలా చేసినందుకు ఇదిగో మీరు నీతిమంతులు, అల్పులైన ఒకనికి మీరు చేశారు కాబట్టి నన్ను కూడా మీరు చేసినట్టే, నాకు కూడా మీరు చేసినట్టే. కాబట్టి మీరు తండ్రి ఆశీర్వదించి మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యంలోనికి మీరు వెళ్ళండి అని చెప్పాడు. ఇక్కడ మిక్కిలి అల్పులైనా మీరు చేయలేదు కాబట్టి మీరు ఆ అపవాది దూతలకు సిద్ధపరిచిన నిత్య అగ్నిలోనికి వెళ్ళండి అని చెప్పాడు కదండి. ఆలోచించండి, ఆతిథ్యం ఇస్తే మనదేమన్నా పోతుందా అండి? మొత్తం అమ్మి ఇచ్చేస్తామా మనం కదా? ఆతిథ్యం ఇచ్చే విషయంలో తప్పకుండా ఆతిథ్యం ఇవ్వడానికి ప్రయత్నము చేయాలి. చేస్తే ఏమైంది?
ఆశీర్వదింపబడు.
అద్భుతమైన ఆశీర్వాదం వస్తుంది. కానీ కొంతమంది ఇక ఇంతకంటే గొప్ప ఆశీర్వాదం మాకేం రాదు, కానీ నీ ఆతిథ్యం చేయడం ఎందుకు, పెద్దగా ఏం అవసరం లేదు అనేటట్లు వెళ్తారు. కానీ వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. పోగొట్టుకోవడమే కాదు, అది తప్పని కూడా చెప్తుంది బైబిల్. అలాగున ఉండకూడదు. అయితే ఈ లోకానికి మన నిమిత్తం వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చిన ఆతిథ్యం ఎలాంటిది? మరి మనమే ఈ చిన్న చిన్న ఆతిథ్యాలకు సనుగుకుంటూ శ్రద్ధ లేకుండా అశ్రద్ధ కలిగి కదండి, ఇంకా మొహాలు మార్చుకుంటూ ఇబ్బందికరంగా ఆతిథ్యం ఇచ్చామనుకో మనం ఒకవేళ, అలాంటి ఆతిథ్యానికే మనము ఇలా చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి దిగి వచ్చి ఎలాంటి ఆతిథ్యం ఇచ్చాడట? తన శరీరాన్నేమో రొట్టెగా, తన రక్తాన్నేమో ద్రాక్షరసంగా ఏదండి. ఇదిగో ఈ భూమి మీద శపించబడి పాపంలో మునిగిపోయి చనిపోతున్న వారలారా వచ్చి నేను ఇస్తున్న ఆతిథ్యం తినండి. ఏంటి ఆతిథ్యం అంటే, నేనే జీవాహారం, నన్ను తినండి, నన్ను తినువాడే బ్రతుకుతాడు, నన్ను తింటేనే మీరు నాకును నాతో మీరును మీతో నేనును ఉంటాం, లేకపోతే ఉండనే ఉండం కదండి. ఆ ఆతిథ్యం ముందు మన ఆతిథ్యం ఏపాటిదండి? తన్ను తాను సిలువలో సమర్పించుకున్నాడు ఆయన కదా. ఊపిరి పీల్చుకోవడానికి కూడా బాధపడే అంతగా దెబ్బలు, అవమానాలు, నిందలు, హేళనలు, ఆయన శరీరం మొత్తం ఏమైంది? నాగలి సాళ్ళ వలె దున్నబడిందట కదా. రక్తం కూడా చివరి రక్తపు బొట్టు వరకు ఆయన కార్చేసాడట. అలాగున ఆతిథ్యం ఇచ్చాడు ఈ లోకానికే. మనం ఆతిథ్యము ఎలాగునివ్వాలంటే దీన్ని చూస్తూ ఇవ్వాలండి. ఆయనే తన్ను తాను సమర్పించుకున్నాడు నా కొరకు. ఆతిథ్యం విషయంలో ఏం కలిగి ఇవ్వాలన్నట? స్నేహభావం కలిగి ఆతిథ్యం ఇచ్చారట. అంతేకాకుండా సనుక్కొనకుండా ఆతిథ్యం ఇచ్చారట. ఏమని చెప్తున్నాడు? అంతేకాకుండా శ్రద్ధ కలిగి ఆతిథ్యం ఇచ్చారు మానవ దంపతులైతే కదా. అలాగున ఆతిథ్యం ఇచ్చి మనం ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలు దీవించి మన హృదయంలో ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.